విధాలుగా టాప్లో ఉండే తెలంగాణ రాష్ట్రం ఎకనామిక్ గ్రోత్లో అంటే సంపద సృష్టించడంలో నంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు ఉన్నప్పుడు. కానీ ఇవాళ చూస్తే బాధ అవుతున్నది, పేపర్లు రాస్తున్నాయి, కొత్త కొత్త రిపోర్ట్లు వస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం నాశనం చేసిండు. హైడ్రా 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 అని తెచ్చి మొత్తం రియల్ ఎస్టేట్ను కుప్పగూల్చిండు. నేను చెప్పేది కరెక్టేనా కాదా? ప్లాట్లు కొనేటోడు లేడు, ఫ్లాట్లు కొనేటోడు లేడు. ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప చేసి పెట్టిండు. ఆటో అన్నలు ఆటో అన్నల కారోబారు మొత్తం దెబ్బతీసిండు. ఒకప్పుడు రెండు రెండున్నర వేలు సంపాదించే ఆటో డ్రైవర్లు ఇవాళ వెయ్యి పన్నెండు వందలు సంపాదించలేని పరిస్థితి. నూట అరవై రెండు మంది ఆటో అన్నలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. రియల్ ఎస్టేట్ బంద్ అయింది, కారోబార్లు దెబ్బతిన్నాయి, పరిశ్రమలు పారిపోతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు. మొన్ననే కార్నింగ్ అనే పరిశ్రమ తమిళనాడుకు పారిపోయింది, కేన్స్ అనే పరిశ్రమ గుజరాత్కు పారిపోయింది, ఫాక్స్కాన్ పరిశ్రమ చెన్నైకి పారిపోయింది, ఇంకొక ప్రీమియర్ ఎనర్జీ అనే పరిశ్రమ ఆంధ్రాకి వెళ్ళిపోయింది. ఉన్న పరిశ్రమలు ఇవాళ పక్క రాష్ట్రాలకు పోతుంటే ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? దయచేసి మీరు ఆలోచన చేయండి. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడున్నర లక్షలున్న IT ఉద్యోగులు దాదాపు పదేళ్ల లోపలనే పది లక్షల ఉద్యోగాలు సృష్టించింది కేసీఆర్ గారి నాయకత్వమా కాదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇంత అద్భుతంగా కేసీఆర్ గారు పనిచేసి పదేళ్లు మరి అద్భుతంగా తెలంగాణని నెంబర్ వన్ చేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ లాస్ట్ ర్యాంక్, మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో చివరి ర్యాంకులో పెట్టి తెలంగాణను చూస్తుంటే నిజంగా తెలంగాణ కోసం కొట్లాడిన ప్రతి ఒక్కరికి దుఃఖం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇక ముఖ్యమంత్రి గారు ఒక మాట దయచేసి మీరందరూ ఆలోచన చేయాల. ఎవరన్నా ముఖ్యమంత్రి గారు పెద్ద మనిషి, ముఖ్యమంత్రి అంటే కుటుంబానికి పెద్ద, ఆయననే రోత మాటలు మాట్లాడితే, ఆయననే పనికిమాలిన భాష మాట్లాడితే ఎవరన్నా వస్తారా పెట్టుబడి పెట్టేటోడు? ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన, ఏమంటున్నాడు? ఎవరన్నా పోయి రేవంత్ రెడ్డి గారిని, అయ్యా నువ్వే చెప్పినావు కదా, మరి అక్కడ కనబడుతున్నాయి బోర్డు చూడండి, నువ్వే చెప్పినావు కదా ఆడపిల్లలకు చెప్పినావు నెలకు రెండున్నర వేలు ఇస్తా అని, ఆ పేదవాళ్లకు ముసలి వాళ్ళకు చెప్పినావు నెలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని, వికలాంగులకు చెప్పినావు నెలకు ఆరు వేల పెన్షన్ ఇస్తానని, అట్లాగే మరి రైతులకు చెప్పినావు, మైనారిటీలకు మైనారిటీ సబ్ ప్లాన్ అన్నావు, అట్లాగే ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు అన్నావు, మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, మరి ఎప్పుడు అమలు చేస్తావు అంటే రేవంత్ రెడ్డి గారు కుటుంబ పెద్ద ఎట్లా మాట్లాడాలా? కొద్దిగా ఇబ్బంది ఉన్నది, నాలుగు రోజులకి ఇస్తా, జర్ర ఓపిక పట్టమని చెప్పాలి. కానీ ఆయన ఏమంటున్నాడు? దబాయిస్తున్నాడు. ఏం చేస్తారు మీరు నన్ను, కోసుక తింటారా, ఏం చేస్తారు మీరు నన్ను, కొడతారా అని రేవంత్ రెడ్డి గారు హుంకరిస్తా ఉన్నాడు. ఇది ఒక కుటుంబ పెద్దకు ఉండాల్సిన లక్షణమా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఎలక్షన్లు వస్తాయి పోతాయి, కానీ ఇవాళ నాలుగు లక్షల మంది జూబ్లీహిల్స్ ఓటర్లకు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల గోస తీర్చే అవకాశం మీ చేతికొచ్చింది.
మీరిక్కడ గట్టిగా జూబ్లీహిల్స్లో తీర్పిచ్చి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తు చేస్తే ఖచ్చితంగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు అగో అక్కడ ఉన్న బాకీ ఉన్నవన్నీ మీకు బ్రహ్మాండంగా వాళ్ళకు అందుతాయి. నెలకు రెండున్నర వేల పెన్షను, నెలకు రెండున్నర వేలు మహిళలకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జూబ్లీహిల్స్లో పోవాలి. నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ముసలోళ్ళకు, పెద్ద మనుషులకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జూబ్లీహిల్స్లో పోవాలి. వికలాంగులకు ఆరు వేలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా జూబ్లీహిల్స్లో ఓడిపోవాలి. నేను చెప్పేది కరెక్టేనా కాదా? ఒకవేళ కాంగ్రెస్కు ఓటేస్తే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి ఒక్కటే అనుకుంటాడు, నేను ఏమి ఇయ్యకపోయినా, మహిళలకు నేను నెలకు రెండున్నర వేలు ఇయ్యకపోయినా, సిలిండర్ ఐదు వందలు అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చినా, కరెంటు ఫ్రీ అని కరెంటు ఇయ్యకపోయినా, ఏమి ఇయ్యకపోయినా వీళ్ళు మళ్ళా నాకే వేస్తున్నారు ఓట్లు, కాబట్టి ఏమిచ్చే అవసరం లేదు అని చెప్పి తెల్లారి మొత్తం ఎగబెడతాడు. ఒక్కసారి గట్టిగా బుద్ధి చెప్తే, ఒక్కసారి మీరు గట్టిగా తీర్పు చెప్తే జూబ్లీ హిల్స్ వాళ్ళు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది. ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అరే అరే ఫికర్ మత్ కరో, ఫికర్ మత్ కరో, కుచ్ నహీ హువా, కుచ్ నహీ హువా, కుచ్ నహీ హువా, కుచ్ నహీ హువా. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఆప్ ఏక్ బార్ సోచో.